Welcome to Shaik Karimulla my channel. Hi friends, మన భూపాలన్న గారికి కొత్త కోడె పళ్ళు కలిపిందంట. రీసెంట్గా 2 నెలలు అయిందంట. చూడండి, కోడె మన భూపాలన్న దగ్గరికి వచ్చింది కొత్తగా కోడె. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. చూసి కామెంట్ చేయండి. అట్నే వీడియో చూసిన వారంతా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల చాలా మందికి వీడియో షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాగా నిండా అరవైంది, సైజు బాగుంది. మరి చూద్దాం, భూపాలన్న ఇంటికి అడిగితే చేరింది. చో చో ట్ర చో. చూసినారు కదా ఫ్రెండ్స్. చూసిన వారంతా లైక్ చేయండి. అట్నే ఈ కోడి ఎట్టుందో కామెంట్ చేయండి. ఇది ఇంకా పళ్ళు కలిపిందంట ఫ్రెండ్స్. రీసెంట్గా 2 నెలలు అయిందంట. భూపాలన్న గారి ఇంటికి చేరింది కోడె. న్యూ కేటగిరికి దిగవలసిన కోడె. ఇంకా ఈ సంవత్సరం దింపుతారో వచ్చే సంవత్సరం దింపుతారో. చూసినారు కదా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.